Please do subscribe to Prajabheri News Channel.
అది క్యాన్సిల్ చేసి మళ్ళీ
స్టార్ట్.
ప్రజాభేరి ప్రేక్షకులకు నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు చాలా అన్ని రంగాల్లో ముందడుగులో ఉన్నారు. తెలుగు సాహిత్యంలో అంతర్జాతీయ అంతర్జాల పత్రికలో కూడా మా విద్యార్థుల కవితలు రావడం వెనుక ఇంతకుముందు ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి తెలుగు ఉపాధ్యాయుల కృషి చాలా ఉంది. నేను ఈ మధ్యనే ఈ స్కూల్కి వచ్చాను. ఇక్కడ పిల్లలు చాలా చక్కగా రాయడం, చదవడం, దాంతోపాటు కవితలు కూడా రాయడం, పద్యాలు రాయడం, వివిధ పద్యాల పోటీల్లో జాతీయ స్థాయి పోటీల్లో మంచి బహుమతులు ఎన్నుకోవడం, అంతర్జాతీయ పత్రికల్లో కూడా మా పిల్లల కవితలు రాయడం చాలా ఆనందదాయకం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గుండారంలో ఇంతకుముందు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి డాక్టర్ కాసర్ల నరేష్రావు గారు, గతంలో పనిచేసినటువంటి ఇందిరా మేడం గారు ఇద్దరు ఈ పిల్లల వెనుక ఉండి వారికి మంచిగా కవిత్వం రాయడం పట్ల అవగాహన కలిగించారు. కాసర్ల నరేష్రావు గారు తమ యొక్క కవిత్వ పాండిత్యాన్ని విద్యార్థుల్లో కూడా నింపడం అభినందనీయం. డాక్టర్ కాసర్ల గారితో ఈ స్కూల్లో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. వీరు ఉన్నన్ని రోజులు వీరితో, వీరు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వేరే వచ్చే వాళ్ళతో కూడా సహకరిస్తూ పాఠశాల యాజమాన్యం, యాజమాన్య కమిటీ, ప్రధానోపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. తెలుగుతో పాటు ఎన్సిసి మా స్కూల్లో ఉంది. వివిధ జాతీయ స్థాయి పోటీల్లో, ఆటల పోటీల్లో కూడా మా విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారు. ఇట్లాంటి విద్యార్థుల్ని మనం సమాజానికి ఇంకా మంచి పౌరులుగా తయారు చేయడం ఉపాధ్యాయులుగా నా బాధ్యతగా నేను అనుకుంటున్నాను. ఈ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులందరికీ, సహకరిస్తున్నటువంటి పేరెంట్స్కి, మంచిగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉన్నత పాఠశాల గుండారంలో ఇంతకు పూర్వం పనిచేసిన ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా బి సత్యనారాయణ రెడ్డి, జి సత్యనారాయణ రెడ్డి గారు, జయదేవ్, ఏ కిష్టయ్య, జగన్నాథ్ రెడ్డి, మమ్మద్ అలీ, హన్మాగౌడ్, చిన్నయ్య, రవీందర్, అబ్బాస్వామి, జితేందర్ రెడ్డి, కృష్ణ, అచల, నారాయణ, అహల్య మేడం ఇంతవరకు పనిచేయడం జరిగింది. మా పాఠశాల 1956లో ప్రారంభమైంది. అదేవిధంగా గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు 1975 నుంచి పనిచేస్తున్నారు. వారు చేసిన సేవలకు నిదర్శనంగా మా పాఠశాలలో ప్రతి సంవత్సరం 300 పైన స్ట్రెంత్ ఉంది. ఈ పాఠశాలకు దాదాపు 10-12 గ్రామాల నుంచి, 10 నుంచి 12 గ్రామాల నుంచి విద్యార్థులు వస్తున్నారు. ఈ పాఠశాలకు మెయిన్ డ్రాబ్యాక్ శిథిలావస్థలో ఉన్న ఒక భవనం ఉంది. దాని గురించి మంజూరు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. ఒక 10 రూములు మా పాఠశాలకు మంజూరైతే ఇంకా బాగుంటుంది. ఇంకా మేము ఉత్సాహంగా పనిచేస్తాము. వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇంతకు పూర్వం పనిచేసిన ప్రధానోపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా వారి సహకారాన్ని అందించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ తెలుగు రచనలను విశ్వవ్యాప్తం చేసిన మన నరేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధికి తోడ్పడిన అధికారులు, అనధికారులు, ముఖ్యంగా గ్రామస్తులు, సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, గ్రామాభివృద్ధి కమిటీ మరియు ఇతర గ్రామస్తులందరూ మాకు సహకారం చేయడం వలన మేము ఇంత అభివృద్ధిని సాధించగలుగుతున్నాము. ఇక ముందు కూడా వారి సహకారం మాకు ఉంటుంది. ఇంకా అభివృద్ధికి మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము.